హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వాధిష్టానమైన పరమాత్మకు నమస్కరిస్తూ లోకోద్ధారకులైన మహాత్ములందరికీ వందనములర్పిస్తూ మీ అందరి హృదయాలలో ఉన్న ఆత్మస్వరూపానికి నమస్కరిస్తూ దివ్యాత్మస్వరూపులారా, శ్రీ స్వరాజ్య భగవద్గీత ద్వితీయాధ్యాయం సాంఖ్యయోగం. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. భగవద్గీత రెండవ అధ్యాయం ముప్పై ఏడవ శ్లోకం. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. కౌంతేయ, ఓ కుంతీపుత్ర అర్జున, హతోవా స్వర్గం ప్రాప్స్యసి, చంపబడిన వాడవైతివేని ఎక్కువ సుఖానుభవమును పొందగలవు. జిత్వావా మహీం భోక్ష్యసే, జయించితివేని మహిని అనుభవింపగలవు. తస్మాత్ యుద్ధాయ, ఆ కారణం వలన యుద్ధము కొరకు కృతనిశ్చయ సన్ ఉత్తిష్ఠ, చేయబడిన నిశ్చయము గలవాడవగుచు లెమ్ము. అర్జున, ధర్మయుక్తమైన ఈ జ్ఞానయుద్ధమునందు నీవు చంపబడిన వాడవైతివేని ఎక్కువ సుఖానుభవమును పొందగలవు. జయించితివేని మహిని అనుభవింపగలవు. ఆ కారణం వలన యుద్ధము కొరకు చేయబడిన నిశ్చయము గలవాడవై లెమ్ము అని పరమాత్మ అర్జునునితో అంటున్నాడు. అర్జున, నీవు ఈ ధర్మయుక్తమైనటువంటి జ్ఞానయుద్ధములో మరణించినట్లయితే నీకు స్వర్గమనబడే కైవల్యం ప్రాప్తిస్తుంది. లేదా గెలిచావనుకో, జయించావనుకో, ఈ పుడమిలో ఈ మహిలో నీవు కీర్తిని పొందుతావయ్యా. అందువలన, ఆ కారణం వలన, తస్మాత్ యుద్ధాయ, ఆ కారణం వలన యుద్ధము కొరకు సన్నద్ధుడవై కృతనిశ్చయం కలిగి లెమ్ము అని పరమాత్మ తెలియజేస్తున్నాడు. ఇక్కడ మరణము అంటే కేవలం స్థూల శరీర మరణము ఉంటుంది, సూక్ష్మ శరీర మరణము కూడా ఉంటుంది. ఎట్లా అంటే మళ్ళీ పుట్టేట్టుగా మరణించడం స్థూల శరీర మరణం, మళ్ళీ పుట్టకుండా చావడం ఉంది, దాన్ని సూక్ష్మ శరీర మరణం అంటారు. స్థూలంగా మరణించడం మనం చూస్తున్నాం, కానీ సూక్ష్మంగా మరణించడం అనేది నిజమైన మరణం. ఎట్లా అంటే సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి కర్మవాసనలన్నీ జ్ఞానమనే అగ్నిలో దహింపబడతాయి. స్థూల శరీరం కేవలం చితాగ్నితో దహింపబడుతుంది. ఈ చితాగ్నితో దహింపబడి మరణించినంత మాత్రాన అది నిజమైన మరణం కాదు, తాత్కాలిక మరణం. కానీ సూక్ష్మ శరీర సంబంధమైన కర్మవాసనలన్నీ జ్ఞానాగ్నిలో దగ్ధం చేయగలిగి ఏ మహానుభావుడైతే దేహాన్ని వదులుతాడో అదే సంపూర్ణ మరణం అనిపించుకుంటుంది. అందువల్ల అర్జున, నీవి ధర్మయుక్తమైనటువంటి జ్ఞానయుద్ధములో మరణించితివేని నీకు స్వర్గం ప్రాప్తిస్తుంది, అంటే కైవల్యము పొందుతావు. అనగా బ్రహ్మనిష్ట పరిపూర్ణమైనచో, బ్రహ్మనిష్ట పరిపూర్తి అయినట్లయితే జీవత్వము నశించి బ్రహ్మత్వం సిద్ధిస్తుంది. జీవుడు తన ధర్మమగు జ్ఞానయుద్ధం చేసి, అనగా బ్రహ్మనిష్ట పరిపూర్తి చేసుకున్నట్లయితే తనలో ఉన్న జీవత్వం నశించి బ్రహ్మత్వం పొందుతాడు. ఇట్టి స్థితినే కైవల్యము అన్నారు. స్వర్గం అంటే కైవల్యము, ఈ స్థితినే కైవల్యం అన్నారు. అందువల్ల జీవుడు కైవల్యమున నశించినను అధికమైన బ్రహ్మానంద సౌఖ్యము పొందుతాడు. జీవుడు ఆ కైవల్యమునందు జీవత్వం నశింపచేసుకుంటే అతడు ఆ బ్రహ్మానంద సుఖాన్ని పొందుతాడు. కైవల్యం అంటే స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణము అధికరించి పొందేటువంటి స్థానం ఏదైతే ఉందో దాన్ని కైవల్యము అన్నారు. స్థూల శరీరము జాగ్రత్త అవస్థ సత్వగుణము, సూక్ష్మ శరీరము స్వప్నావస్థ రజోగుణము, కారణ శరీరము సుషుప్తి అవస్థ తమోగుణము, మహాకారణము తురీయము శుద్ధ సత్వగుణము. అట్టి శుద్ధ సత్వగుణములో ఉండి అనగా తురీయములో ఉండి తురీయాతీతము నొందితే అది జీవత్వమును నశింపచేసుకొని బ్రహ్మత్వమును పొందినట్లవుతుంది. అందుకే అర్జున, ఈ ధర్మయుక్తమగు జ్ఞానయుద్ధములో నీవు మరణించినట్లయితే నీకు స్వర్గమనే కైవల్యం ప్రాప్తిస్తుంది. అలా కాక అనగా అట్టి మరణ భాగ్యము లభించక కేవలం కామాది శత్రువర్గాన్ని జయించినా కూడా నీవు ఈ మహిని అనగా పృథ్వీ స్థానమున వైభవమును అనుభవింపగలవు. మహి అంటే భూమి, భూమికి గుణము గంధము, గంధాన్ని గ్రహించే ఈ పృథివీ స్థానమే తురీయ స్థానము. ఇట్టి తురీయమునందు ఉండి నీవు కామాది శత్రువర్గాన్ని జయించినా కూడా నీకు ఈ లోకంలో శుభమే కలుగుతుంది అన్నాడు. ఒకవేళ నీవు జీవత్వం అంతరింప చేసుకొని అవిద్యను తొలగించుకొని అజ్ఞానాన్ని మొత్తం పోగొట్టుకుని మరణించినట్లయితే నీకు కైవల్యము అనబడే స్వర్గం లభిస్తుంది. అంతటి భాగ్యం లేకపోయినా కేవలం కామాది శత్రువర్గాన్ని జయించినా కూడా నీకు ఈ లోకంలో సుఖ సౌఖ్యమే కలుగుతుంది అని తెలియజేస్తున్నాడు. దీన్ని బట్టి ఆలోచిస్తే మరణము అనేది అనగా మనము ఎట్టి మరణము పొందాలో తెలియజేస్తుంది. పోరాడి జయించితే పోయేదేముందయా, అనుభవమైనా సిద్ధిస్తుంది కదా. పోరాడకనే జయించితే అనుభవం కూడా సిద్ధించదు. అందుకే లోకంలో సత్యం కోసం ధర్మం కోసం పోరాడి ప్రాణాలు వదిలిన వాళ్లకు, కేవలం తన స్వార్థం కోసం ఏదేదో సాధించి మరణించిన వాళ్లకు తేడా ఉంటుంది, చాలా తారతమ్యం ఉంటుంది వాళ్ళకి వీళ్ళకి. ఎట్లా అంటే దేశ సరిహద్దుల్లో దేశం కోసం పోరాడి మరణించిన వాళ్లను వీరమరణం పొందారంటారు. అలా కాక కేవలం ఏదో తనకు తోచిన విధంగా జీవించి మరణిస్తే అతని గురించి ఎవ్వరూ చెప్పుకోరు. అట్లాగే దేహ సుఖాలు పొందాలనుకొని దీర్ఘకాలం జీవించాలనే జీవితం కన్నా దేశము యొక్క సౌఖ్యాన్ని కోరి యోగ జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని జీవించడం ఎంతో గొప్ప విశేషం. అందుకే దీర్ఘమైన భోగ జీవితానికన్నా దివ్యమైన యోగ జీవితమే మిన్న అని మహాత్ములు చెప్పారు. ఈనాడు మానవుడు దీర్ఘ జీవితాన్ని కోరుకుంటున్నాడు, కానీ దివ్య జీవితాన్ని మాత్రం కోరుకోవడం లేదు. దీర్ఘ జీవితం అంటే బహుకాలం జీవించాలనే అపేక్ష. దివ్య జీవితం అంటే ఆధ్యాత్మిక జీవితం, జ్ఞాన జీవితం, యోగ జీవితం. అట్టి ఆధ్యాత్మిక జీవితము, యోగ జీవితము కొన్నాళ్ళు జీవించినా ఆ జీవితానికి ఒక విలువ ఉంటుంది. అజ్ఞానముతో, అవిద్యతో కూడుకొని తెలియనితనముతో ఎన్నాళ్ళు జీవించినా ఆ జీవితానికి విలువే ఉండదు. అందువల్ల అర్జున, నేను చెబుతున్నటువంటి ఈ ధర్మయుక్తమైనటువంటి ఒక జ్ఞానయుద్ధములో నీవు మరణించినట్లయితే నీకు స్వర్గమనబడే కైవల్యం లభిస్తుంది. లేదా కేవలం కామాది శత్రువర్గాన్ని జయించినా కూడా నీకు ఈ లోకంలో కీర్తి ప్రతిష్టలు సిద్ధిస్తాయి అని చెబుతున్నాడు. అందువల్ల ఈ స్వర్గము నరకము అనేటువంటి విషయాన్ని మనం సూక్ష్మదేహానికి ముడిపెట్టుకోవాలి. స్థూల దేహం ఇక్కడే మట్టిలో కలిసిపోతుంది, దహింపబడుతుంది, కృషించిపోతుంది. కానీ సూక్ష్మదేహం ఉందే, అది జ్ఞానం సిద్ధించితేనే మరణిస్తుంది. జ్ఞానం కలిగినా కలగకపోయినా మరణించేది స్థూల దేహం. జ్ఞానం కలిగితేనే జ్ఞానాగ్నిలో దగ్ధమయ్యేది సూక్ష్మదేహం. అందువల్ల ఈ పాపపుణ్యాలు, ఈ స్వర్గ నరకాలు, ఈ బంధమోక్షాలు అనేవి మొత్తం ఆ సూక్ష్మదేహానికే సంబంధించినవి. అందుకే స్వర్గం నరకం చేరేదెవరో చెప్పడమెందుకురా, నోచిన పుణ్యం చేసిన పాపం స్వర్గం నరకం తేల్చునురా, స్వర్గం నరకం తేల్చునురా. స్వర్గం నరకం చేరేదెవరో చెప్పడమెందుకురా, నోచిన పుణ్యం చేసిన పాపం స్వర్గం నరకం తేల్చునురా, స్వర్గం నరకం తేల్చునురా. పట్టు పరుపుపై పుట్టినవాడు మట్టిలో కలియునురా, మట్టి నేలపై పుట్టినవాడు గిట్టక మానడురా. పట్టు పరుపుపై పుట్టినవాడు మట్టిలో కలియునురా, మట్టి నేలపై పుట్టినవాడు గిట్టక మానడురా. ఉన్నన్నాళ్ళు కట్టిన మూటలు లెక్కకు రావురా, ఉన్నన్నాళ్ళు కట్టిన మూటలు లెక్కకు రావురా.
పోయేనాడు నీ ధనమేదో లెక్కకు వచ్చునురా, లెక్కకు వచ్చునురా. స్వర్గం నరకం చేరేదెవరో చెప్పడమెందుకురా, నోచిన పుణ్యం చేసిన పాపం స్వర్గం నరకం తేల్చునురా, స్వర్గం నరకం తేల్చునురా. పరుల మేలుకై బ్రతికేవాడు పరమ పావనుడురా, ఆ పుణ్యపురుషుడే కీర్తిశేషుడై తరలి వెళ్ళుచుంటే. పరుల మేలుకై బ్రతికేవాడు పరమ పురుషుడురా, పరుల మేలుకై బ్రతికేవాడు పరమ పావనుడురా, ఆ పుణ్యపురుషుడే కీర్తిశేషుడై తరలి వెళ్ళుచుంటే. ఎంతమంది తమ కంటి నీటితో తర్పణమిస్తారో, ఎంతమంది తమ కంటి నీటితో తర్పణమిస్తారో, అంతటి పుణ్యం ఆ జీవునికి స్వర్గం ఇచ్చునురా, స్వర్గం ఇచ్చునురా. స్వర్గం నరకం చేరేదెవరో చెప్పడమెందుకురా, నోచిన పుణ్యం చేసిన పాపం స్వర్గం నరకం తేల్చునురా, స్వర్గం నరకం తేల్చునురా. ఇలాంటి తత్వజ్ఞానాన్ని గాన రూపంలో మనం అనాది కాలం నుంచి వింటూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా వాటిని జీవితంలో అంతో కొంతో ఆచరించినప్పుడే మానవుడు పునీతుడవుతాడు. అందువల్ల మహాత్ములు తెలిపేటువంటి యొక్క తత్వజ్ఞానాన్ని మనం కాలయాపనకు మాత్రమే వినినట్లయితే మన కాలం సద్వినియోగం కాదు, అది దుర్వినియోగం అవుతుంది. వాళ్ళు చెప్పేటువంటి యొక్క మాటల్లోని సత్యాన్ని గ్రహించి మనం ఆ జీవన విధాయకాన్ని కొనసాగించినట్లయితే మనమంతా పుణ్య మార్గంలో, ధర్మ మార్గంలో, జ్ఞాన మార్గంలోనే పయనిస్తాం. అందుకే ఈ స్వర్గము, నరకము, పాపము, పుణ్యము, బంధము, మోక్షము ఇవన్నీ స్థూల దేహానికి సంబంధించినవి కావు, సూక్ష్మదేహానికి సంబంధించినవి. సూక్ష్మదేహం ఎంతవరకైతే జ్ఞాన మార్గంలో పయనించదో అంతవరదాకా జీవుడు ఇలాంటి అజ్ఞాన సంబంధ అవిద్యా సంబంధమైన మార్గంలోనే పయనిస్తూ ఉంటాడు. అందువల్ల అర్జున, నీవు నేను చెప్పినట్లుగా ఆ ధర్మయుక్తమైన సత్యయుద్ధాన్ని చెయ్యి. ఒకవేళ ఆ సత్యయుద్ధంలో నీవు జీవత్వాన్ని అంతరింపచేసుకొని మరణించినట్లయితే నీకు స్వర్గమనే కైవల్యం ప్రాప్తిస్తుంది. అంతటి యోగ్యత నీకు లేకపోయినా, నీకు లభించకపోయినా, కేవలం నీలో ఉన్నటువంటి శత్రువర్గాన్ని జయించినా కూడా నీకు ఈ లోకములో గొప్ప సుఖ సౌఖ్యాలు సిద్ధిస్తాయా అని చెబుతున్నాడు. అందువల్ల ఇక్కడ యుద్ధము అంటే జ్ఞానయుద్ధమే, సత్యయుద్ధమే. ఎందువల్ల అంటే జ్ఞానయుద్ధము చేసినప్పుడే అజ్ఞాన సంబంధ, అవిద్యా సంబంధ అరిషడ్వర్గ రూప శత్రువర్గం నశిస్తుంది. అంతేగాని ముష్టి యుద్ధము, బాహ్య యుద్ధం చేసిన దానివల్ల మనకు రాగద్వేషాలు పెరుగుతాయి. ఓడినవాడు ఒక విధంగా దుఃఖిస్తాడు, గెలిచినవాడు ఒక విధంగా గర్విస్తాడు. ఇది బాహ్య యుద్ధమై సంబంధించిన విషయం. కానీ జ్ఞానయుద్ధములో మన స్వరూపం ఏమిటో, మనం పొందగలిగినటువంటి యొక్క స్థితి ఏమిటో మనకు అనుభవంతో తెలియబడుతూ ఉంటుంది. అందువల్ల ఆహవేషు మిథోన్యోన్యం జిఘాంసంతో మహీక్షితః యుధ్యమానాః పరం శక్త్యాః స్వర్గం యాంతి అపరాన్ముఖాః అని నీతిశాస్త్రం చెబుతుంది. ఆహవేషుం యుధో అన్యోన్యం జిఘాంసంతో మహీక్షితః యుధ్యమానాః పరం శక్త్యాః స్వర్గం యాంతి అపరాన్ముఖాః. క్షత్రియులు యుద్ధమునందు శత్రువులను జయింపగోరి వారి శక్తి కొలది యుద్ధము చేస్తూ వెన్ను చూపకుండా మరణించినచో వాళ్ళు స్వర్గాన్ని పొందుతారు అని నీతిశాస్త్రం తెలియజేస్తుంది. క్షత్రియుడనేవాడు తన ధర్మమగు ఆ యుద్ధమునందు శత్రువులను వధింపగోరి వారి శక్తి కొలది పోరాడుతూనే వెన్ను చూపకుండా ఒకవేళ ఆ యుద్ధములో మరణించితే అలాంటి వాళ్లకు స్వర్గం ప్రాప్తిస్తుంది అని ఈ శ్లోకం చెబుతుంది. ఇక్కడ క్షత్రియుడంటే క్షాత్రత ఇతి క్షత్రియ, క్షాత్రత్వం గలవాడే క్షత్రియుడు. క్షత్రియుడు అంటే ఓ కులము కాదు, ఓ జాతి కాదు. క్షత్రియుడు అంటే ఎవడైతే లోకంలో జ్ఞానమనే కవచాన కవచాన్ని ధరించి అంతఃశత్రువులను జయింపగోరి విజయమో వీరస్వర్గమో అన్నటువంటి స్వభావం గలవాడే క్షత్రియుడు అన్నారు. అట్టి క్షాత్రత్వం గలవాడు జ్ఞానయుద్ధములో వెనుదిరగకుండా నిలవగలగాలి. ఎట్లా అంటే మనం చూస్తూ ఉన్నాం లోకంలో లోకంలో చాలామంది గురూపదేశాలు పొంది గురి కుదరక ఆ మార్గాన్ని వదిలిపెట్టి మళ్ళీ వేరే మార్గాన్ని కర్మకాండను అనుసరిస్తూ ఉన్నారు. ఎందువల్ల అంటే మనసు నిలవదు, గురి కుదరదు. ఆ గురి కుదరనటువంటి మనసు నిలవనటువంటి ఈ మార్గం మాకెందుకు అని దాన్ని వదులుకున్న వాళ్ళు ఉంటున్నారు.
అలా వదులుకోవడం అనేది ఎలాంటిదంటే యుద్ధము నుండి పారిపోవడం వంటిది, యుద్ధములో వెన్ను చూపడం వంటిది. ఆ జ్ఞాన యుద్ధములో, సత్యయుద్ధములో వెన్ను చూపి పారిపోని వాడే క్షత్రియుడు, క్షాత్రత్వం గలవాడు. అట్లాగే జ్ఞానం అనబడే, బ్రహ్మనిష్ట అనబడే యుద్ధములో మనం చేస్తున్నటువంటి ఒక పోరాటం ఏమిటి అంటే సత్యాసత్య జ్ఞానాజ్ఞాన ధర్మాధర్మములకు గల యుద్ధము. మనము పద్మాసనమో లేదా వీరాసనమో సుఖాసనమో వేసుకొని చిన్ముద్ర ధరించి కళ్ళు మూసుకొని ఆ ధ్యాన ప్రక్రియలో ఉన్నప్పుడు యుద్ధం ప్రారంభమవుతుంది. శుద్ధ సాత్విక వృత్తులేమో భగవంతుణ్ణి పొందడానికి సహకరిస్తాయి, మలిన సాత్విక విషయాకార వృత్తులేమో బయటికి లాగుతాయి జీవుణ్ణి. అప్పుడు మనం ఏం చేయాలా? ఆ శుద్ధ సాత్విక వృత్తులు పెంపొందింప చేసుకొని ఆ యుద్ధములో అనగా ఆ జ్ఞాన యుద్ధములో, ఆ ధర్మయుద్ధములో, ఆ బ్రహ్మనిష్టలో నిలవగలగాలి. అలా నిలవగలిగినప్పుడు నిజమైన క్షాత్రత్వం మనలో సిద్ధించి అంతఃశత్రువులను జయింపగలము. అందువలన అలాంటి యుద్ధానికి విముఖత చూపించకుండా సుముఖత కలిగి ఉండాలి. అందుకే ఆ శ్లోకం ఏం చెబుతుందంటే ఆహవేషుం ఇథో అన్యోన్యం జిఘాంసంతో మహీక్షిత. అది క్షత్రియులు యుద్ధమునందు శత్రువులను జయింపగోరి వారి శక్తి కొలది యుధ్యమానాహ పరాం శక్త్యాహ. ఆ యుద్ధమునందు వాళ్ళ వాళ్ళ శక్తి కొలది వెన్ను చూపకుండా యుద్ధం చేసినట్లయితే స్వర్గం యాంతి అపరాన్ముఖాహ అంటాడు. వాళ్లకు స్వర్గమనే కైవల్యం ప్రాప్తిస్తుంది అని తెలియజేస్తున్నాడు. అందువల్ల బాహ్య యుద్ధమున కన్నా జ్ఞాన యుద్ధమే మిన్న. బాహ్య యుద్ధము అది రాగద్వేషాలతో కూడుకొని ఉంటుంది, కానీ జ్ఞాన యుద్ధము తన లోన ఉన్నటువంటి ఒక శత్రువర్గాన్ని జయించి ఇంకా తన జీవత్వాన్ని నశింప చేసుకుంటే బ్రహ్మత్వం సిద్ధిస్తుంది. అలా జీవత్వాన్ని నశింప చేసుకోక కేవలం అంతఃశత్రువులు జయించినా కూడా ఆ జీవుడికి మేలు కలుగుతుందే గాని కీడు మాత్రం కలుగదు, ఎట్లయినా శుభమే అంటున్నాడు. అందువలన జ్ఞానయుద్ధము చేయవలయనని నిశ్చయించి అర్జున లెమ్ము అంటున్నాడు. అనగా అర్జునునికి చెప్పిన మాటే ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ప్రతి ఒక్క మానవుడు అనగా జీవుడు శత్రువులను జయింపగోరి ఆ జ్ఞాన యుద్ధాన్ని చేయాలి. ఆ జ్ఞాన యుద్ధంలో మరణించితే మంచిదే, స్వర్గమనే కైవల్యాన్ని పొందుతాం. ఒకవేళ అంతటి భాగ్యం లభింపకపోయినా కొంతమంది శత్రువులనైనా మనం చంపగలిగితే గొప్ప విశేషమే కదా. అందుకే కామాది శత్రువర్గాన్ని జయించినా కూడా నీకు ఈ లోకంలో మహిని అనుభవింపగలవు. అనగా ఆ తురీయమునందు ఉండి ఆ అంతఃశత్రువులను జయించగలవు. అట్లయినా కూడా నీవు కీర్తిమంతుడివేనయా అని తెలియజేస్తున్నాడు. అందువల్ల కురు అంటే అన్నము, కురుక్షేత్రం అంటే మానవ దేహమే కురుక్షేత్రము. అన్నము చేత పుట్టి అన్నము చేత పెరిగి అన్న సారాంశమైన పృథివిలో కలిసిపోయే ఈ దేహమే కురుక్షేత్రము. ఎప్పుడైతే ఈ కురుక్షేత్రము అనబడే ఈ దేహములో ధర్మాధర్మాన్ని, జ్ఞానాజ్ఞానాన్ని, సత్యాసత్యాన్ని గురించి విచారణ జరుగుతుందో వారి శరీరమే ధర్మక్షేత్రం అనబడుతుంది. కేవలం తిని తిరిగే శరీరాలన్నీ కురుక్షేత్రాలు. ఈ బ్రహ్మ విద్యా సంబంధమైన బ్రహ్మజ్ఞానముతో కూడిన ఆత్మానాత్మ వివేకం కలిగి సత్యాసత్యాలకు, ధర్మాధర్మాలకు, జ్ఞానాజ్ఞానాలకు గల పోరాటం ఏమిటో తెలుసుకొని మనగలిగిన శరీరాలే ధర్మక్షేత్రాలు అనబడతాయి. అందువల్ల మానవ దేహమే కురుక్షేత్ర ధర్మక్షేత్రాలు. అట్టి ధర్మక్షేత్రమునందు మనం ఓడిపోకూడదు, గెలవాలి. ఆ జ్ఞానయుద్ధాన్ని చేసి ఆ బ్రాహ్మీ స్థితిని పొంది ఆ కైవల్యమనే స్వర్గాన్ని పొందగలిగినట్లయితే మానవుడే మాధవుడై, నరుడే నారాయణుడై, జీవుడే దేవుడైపోతాడు. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.